Hi, hello, నమస్తే, welcome to Eastman Colour. Man of masses NTR Devara సినిమాతో సంచలన విజయాన్ని అందుకున్నారు. త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ చేసిన సినిమా దేవర. త్రిబుల్ ఆర్ లాంటి పాన్ ఇండియా సినిమా తర్వాత ఎన్టీఆర్ ఎలాంటి సినిమా చేయబోతున్నారని అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూశారు. ఇక దేవరా సినిమా రిలీజ్ అయిన తర్వాత ఫ్యాన్స్ ఫుల్ ఖుష్లో ఉన్నారు. ఎక్కడ చూసినా ఎన్టీఆర్ ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు. దేవరా సినిమా హిట్ అవడంతో పాటు భారీ కలెక్షన్స్ కూడా సొంతం చేసుకుంది. సెప్టెంబర్ 27న దేవరా సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఇక ఇప్పటికే ఈ సినిమా 500 కోట్ల వరకు కలెక్ట్ చేసి నయా రికార్డు క్రియేట్ చేసింది. ఇక దేవరా సినిమా తర్వాత ఎన్టీఆర్ వరుసగా సినిమాలను లైనప్ చేశాడు. దేవరా సినిమా రెండు భాగాలుగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే మొదటి భాగం విడుదలై బ్లాక్ బాస్టర్ అవ్వడంతో ఇప్పుడు సెకండ్ పార్ట్ కోసం చూస్తున్నారు ఫ్యాన్స్. అలాగే ఈ సినిమా తర్వాత వార్ 2లో నటిస్తున్నారు తారక్. బాలీవుడ్ స్టార్ హృతిక్ రోషన్ తో కలిసి ఈ సినిమాలో తారక్ నటిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ కూడా శరవేగంగా జరుగుతుంది. అలాగే prashanth neel దర్శకత్వంలోనూ ఎన్టీఆర్ ఓ సినిమా చేయనున్నారు. కేజీఎఫ్ సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన prashanth neel ఆ తర్వాత సాలార్ సినిమాతో తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యాడు. సాలార్ సినిమాను ప్రశాంత్ రెండు భాగాలుగా ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారు. ఇక ఈ సినిమాలతో పాటు ఎన్టీఆర్ తో సినిమాను కూడా అనౌన్స్ చేశారు. ఈ సినిమా అనౌన్స్ చేసిన దగ్గర నుంచి ఈ మూవీపై రకరకాల వార్తలు వినిపిస్తున్నాయి. తాజాగా ఈ సినిమాలో స్పెషల్ సాంగ్ గురించి ఓ న్యూస్ ఇప్పుడు ఫిలిం సర్కిల్లో చక్కర్లు కొడుతుంది. ntr prashanth neel సినిమాలో star heroine Samantha special song చేసే అవకాశం ఉందని టాక్ కూడా వినిపిస్తుంది. అలాగే ఈ సినిమాలో రష్మిక మందన హీరోయిన్ గా నటించే అవకాశం ఉందని అంటున్నారు. మరి ఈ వార్తల్లో వాస్తవం ఎంత అన్నది తెలియాల్సి ఉంది. ఎన్టీఆర్ సమంత కలిసి 3 సినిమాలు చేశారు. అలాగే రష్మిక హీరోయిన్ గా సెలెక్ట్ అయితే ఎన్టీఆర్ తో ఆమెకు ఇది తొలి సినిమా అయ్యే ఛాన్స్ ఉంది.